ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఇప్పటికే నేను నీకు మూడు అవకాశాలు ఇచ్చాను, అయినా కూడా వాటిని నువ్వు వదిలేశావు. ఇకనైనా కానీ మేలుకో అమ్మ, అర్జెంటుగా నువ్వు ఇది తెలుసుకోవాలి, లేకపోతే చాలా నష్టపోతావు. నా మీద నమ్మకం ఉంటే కనుక నీకు ఈ వీడియోని పూర్తిగా వింటేనే ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో నీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరు పూర్తిగా వివరంగా అర్థమయ్యేటట్లు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా వినండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో సోమయ్య అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. సోమయ్య చాలా తెలివైనవాడు, చాలా కష్టజీవి కూడా. ఆ ఊరిలో ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ బ్రతుకుతారు. అయితే సోమయ్యకు కూడా అదే వృత్తి. ప్రతిరోజు కూడా పొలం పనులకు వెళ్ళి వచ్చిన డబ్బుని ఒక ముంతలో దాచిపెట్టుకొని రోజు కూడా ఆ డబ్బులు తీసి చూసుకొని నాకు ఇంత డబ్బు వచ్చింది అని చెప్పి సంతోషపడుతూ, మరొక పక్క అయ్యో, నా కష్టాలు నా కర్మలు తీరే మార్గం ఎప్పుడు వస్తుందో, భగవంతుడు నన్ను ఎప్పుడు ఆలకిస్తాడో, నన్ను ఈ పేదరికం నుంచి ఎప్పుడు బయటపడవేస్తాడో అని చెప్పి ఈ ఆలోచనతో ఆయన యొక్క దినచర్య అనేది ప్రతిరోజు కూడా ఒకే విధంగా ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు సోమయ్య పొలానికి వెళ్తే ఒక రూపాయి అయితే వస్తుందన్నమాట. ఆ రూపాయిని అతని దగ్గర ఉన్న ముంతలో దాచిపెట్టుకుంటాడు. అసలు మొత్తం డబ్బులు ఎంత వచ్చాయా అని చెప్పి డబ్బులన్నీ కూడా ముంతలోవి తీసి లెక్క పెట్టుకోవడం మొదలుపెట్టాడు సోమయ్య. మొత్తం కూడా తొమ్మిది రూపాయలైతే వచ్చాయన్నమాట. తొమ్మిది రూపాయలు వచ్చిన తర్వాత, అమ్మ నా దగ్గర మొత్తం తొమ్మిది రూపాయల సొమ్ము వచ్చింది అని చెప్పి మురుసుకుంటూ ఆ తొమ్మిది రూపాయలని జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాడు సోమయ్య. అయితే ఒకరోజు పక్కింటి ఉషా అని చెప్పి ఒక అమ్మాయి సోమయ్య దగ్గరికి వస్తుందన్నమాట. అయితే సోమయ్య దగ్గరికి వచ్చి, అన్నా పక్క ఊరిలో వరిని కొయ్యాలంట, ఈ వరి కోతకి నువ్వు కూడా వస్తావా? నేను వెళ్తున్నాను, ఒక మనిషి తగ్గితే నిన్ను పిలవడానికి వచ్చానన్నా అని చెప్పి ఆ ఉషా అయితే సోమయ్యతో చెప్తుంది. తప్పకుండా వస్తానమ్మా అని చెప్పి గదులన్నీ కూడా తలుపులు వేసుకొని వస్తాను, నువ్వు పదమ్మా అని చెప్పి చెప్తారా చెప్తాడనమాట సోమయ్య. ఇక సరేనని చెప్పి గదులన్నీ కూడా తలుపులు వేసుకొని తరువాత ఉషా వెనకమాలే సోమయ్య కూడా వెళ్తాడనమాట. ఇక సోమయ్య ఉషా అందరూ కలిసి పొలం పనులకు వెళ్ళిన తర్వాత ఆ రోజు బాగా ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలాసేపు పనిచేసి భోజనం సమయం అయ్యేసరికి అందరూ కూడా చెట్టు నీడకి వచ్చి భోజనం చేస్తూ కూర్చొని మాట మాట కలుపుకుంటూ ఉంటారు. ఆ మాట మాట కలుపుకునే ప్రక్రియలో ఉషా వాళ్ళ నాన్నగారి గురించి చెప్తుందనమాట. మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదన్నా, అందుకే ఇంత ఎండలో కూడా నేను ఇంటి పనులన్నీ చూసుకొని పొలం పనులకు కూడా రావాల్సి వచ్చింది. లేకపోతే నాన్నే కనుక ఆరోగ్యంగా ఉన్నట్లయితే నేను పొలం వచ్చే పని ఉండేది కాదు. ఇదంతా కూడా నా కర్మ అన్నా అని చెప్పి సోమయ్యకు చెప్తుందనమాట. అప్పుడు సోమయ్య, నాన్నకేమైందమ్మా, నాన్నకి ఒక్కసారి హాస్పిటల్లో చూపించిపోయావా అని చెప్పి సలహా ఇస్తాడు. చూపించాను, సరిగ్గా నాన్న యొక్క మందు ఖర్చులకు తొమ్మిది రూపాయలు కావాలన్నా, కానీ నా దగ్గర అంత డబ్బు అయితే లేదిప్పుడు, కాబట్టి అలాగే ఈ డబ్బు వచ్చిన తర్వాత చూపిద్దాంలే, మందులు తీసుకొద్దాంలే అని చెప్పి నాన్నని అలా ఆపానన్నా అని చెప్పి చెప్పేసరికి, అయ్యో ఇందులో ఏం భాగ్యం ఉందమ్మా, నా దగ్గర తొమ్మిది రూపాయలున్నాయి, ఈ తొమ్మిది రూపాయలు నేను నీకు సాయంత్రం మా ఇంటికి వస్తే ఇస్తాను, ఆ డబ్బు తీసుకొని వెళ్ళి నాన్నకి కావలసిన మందులన్నీ కూడా తీసుకొచ్చి ఇవ్వు, నాన్న ఆ మందులు మింగి ఆరోగ్యం సరైతే నువ్వు చక్కగా ఇంట్లో ఉండి ఇంట్లో పనులు చూసుకుంటూ ఉందువు గాని, నాన్నేమో ఇలా బయటికి వచ్చి పని చేసుకుంటారు, నీకు శ్రమ తగ్గుతుంది కదా అని చెప్పి అనేసరికి అప్పుడు ఆ ఉష చాలా సంతోషపడుతుందనమాట. సరే అన్న, తప్పకుండా వస్తాను, ఎలాగైనా కానీ నీ అప్పు అయితే నేను ఉంచుకోను, నీ అప్పు తప్పకుండా తీరుస్తాను అంటే, సరేలమ్మా అవన్నీ తర్వాత మాటలు, ముందొచ్చైతే సాయంత్రం డబ్బులు తీసుకొని వెళ్ళు అని చెప్పి చెప్తుందనమాట. ఇక సరేనని చెప్పి సోమయ్య ఉష ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సాయంత్రానికి ఉష సోమయ్య దగ్గరికి వచ్చి డబ్బులు అడిగి తీసుకొని వెళ్తుందనమాట. ఇక తీసుకొని వెళ్ళి తన యొక్క తండ్రి ఆరోగ్యాన్ని ఆ యొక్క డబ్బులతోటి బాగు చేసుకొని ఉష సంతోషంగా ఉంటుందన్నమాట. ఇక ఉన్నట్లుండి వాతావరణంలో చాలా మార్పులు జరుగుతాయి. పెద్ద పెద్ద ఉరుములు, మెరుపులు, పిడుగులు, పెద్ద తుఫాను, గాలి, వాన ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇక సోమయ్య ఇంట్లో కూర్చొని, అయ్యో ఉన్న తొమ్మిది రూపాయలేమో ఉషాకిచ్చేశాను, నా దగ్గర ఇప్పుడు రూపాయి కూడా లేకుండా పోయింది, ఇప్పుడు పంటంతా కూడా ఈ వానకి నాశనమైపోయింది, ఇప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఒక అతను వచ్చి గబగబా, సోమయ్య సోమయ్య నిన్ను రాజుగారు జమీందారు గారు రమ్మని చెప్పారు, పక్క ఊరికి ఎడ్ల బండిని తోలుకొని వెళ్ళాలంట, దానికి ఎంత కావాలన్నా డబ్బు ఇస్తారంట, త్వరగా నువ్వు రా సోమయ్య అని చెప్పి ఆ జమీందారు దగ్గర ఉన్న పని వాళ్ళు వచ్చి సోమయ్యనైతే తీసుకుని వెళ్తారు. ఇక సోమయ్య ఆ ఎడ్ల బండి కట్టుకొని అందులో ధాన్యపు బస్తాలు తడవకుండా జాగ్రత్తగా పక్క ఊరు చేర్చాలి అని చెప్పి జమీందారు గారైతే చెప్తారనమాట. ఇక జమీందారు గారి మాట మేరకు సోమయ్య అలాగే ఆ యొక్క వడ్ల బస్తాలను తీసుకొని పక్క ఊరికి వానలో ప్రయాణమైతే మొదలు పెడతాడు. ఉన్నట్టుండి సగం దూరం వెళ్ళిన తర్వాత బురదలో ఆ బండి చక్రం ఒకటి ఇరుక్కుపోతుందనమాట. ఎంత లాగినా కూడా సోమయ్య వల్ల కాలేదు. సోమయ్యతో పాటు వచ్చిన తోటి సహాయకుడు కూడా ఆ బండిని నెట్టే ప్రయత్నాన్నైతే చేశాడు. ఎంత నెట్టినా కూడా ఆ బండి ఆ గుంటలో నుంచి ఆ చక్రం బయటకైతే ఎక్కడం లేదనమాట. ఇక ఇలా చూస్తూ చూస్తూ ఉండంగా కొంచెం సేపటికి దూరం నుంచి ఒక స్వామీజీ అయితే అటుగా రావడం చూసి ఆ సోమయ్య దగ్గరికి వచ్చి, ఏమైంది సోమయ్య, ఎందుకు ఇక్కడ ఆగిపోయారు అని చెప్పి అడుగుతాడు. అయ్యో మీరెవరు స్వామి, నా పేరు మీకెలా తెలుసు, సోమయ్య అని చెప్పి పిలిచారు నన్ను. సరే ఏది ఏమైనప్పటికీ నాకు ఈ బండి చక్రం బురదలో ఇరుక్కుపోయింది, కాస్తంత మీరు సహాయం చేశారు అంటే ఈ బురదలో నుంచి ఈ బండి చక్రం పైకి వచ్చింది అంటే నేను పట్నానికి వెళ్ళిపోతాను, కాస్త సహాయం చెయ్యండి స్వామి అని చెప్పి అనేసరికి, సరే సోమయ్య నువ్వు ముందుకు వెళ్ళు, నేను వెనకాల బండిని నెడతాను, చక్రం బయటికి వస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు సోమయ్య ముందుకు వెళ్తాడు. ఇక ఈ స్వామి ఆ చేత్తో అలా ఒక్క నెట్టు నెట్టంగానే బురదలో నుంచి బండి చక్రం బయటికి వచ్చేస్తుంది. ఇక అలా వచ్చిన వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు సోమయ్య. అలా చూసిన వెంటనే ఆ వచ్చిన స్వామి ఎక్కడ లేకుండా మాయమైపోతాడు. ఇదేం మాయా, ఇదేం మంత్రం అని చెప్పి అక్కడే చాలాసేపు ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక అలా ఆలోచిస్తూ ఉండగా కొంచెం సేపటికి ఆ స్వామి మళ్ళీ వస్తారు. ఏంటి సోమయ్య, నా గురించేనా ఆలోచిస్తూ ఉన్నావు అని చెప్పి అంటే, అవును స్వామి, ఇప్పటి వరకు మీరిక్కడే ఉన్నారు కదా, ఇంతలోనే ఎలా మాయమైపోయారు? అయినా ఏదో అంతా విచిత్రం, భగవంతుడే నా యందు ఉంటే నాకు ఈ వానలో తిరిగే కష్టాలెందుకు, ఈ బురదలో నెట్టుకునే తంటాలెందుకు, చేతిలో డబ్బులు లేకే కదా ఇన్ని కష్టాలు పడుతున్నాను నేను అని చెప్పి అనుకుంటాడనమాట. అయితే దానికి ఆ స్వామి చెప్తారు, అయ్యో సోమయ్య, నీ వెంట ఆ భగవంతుడు లేడు అని చెప్పి అంటున్నావు కదా, భగవంతుడు ఎప్పుడూ కూడా అతని స్వయంభు రూపంలో కనిపించడు. ఎందుకంటే అతను స్వయంభు రూపంలో కనిపించారు అంటే ఆ రూపాన్ని చూసి మానవులు తట్టుకోలేరు. ఇప్పుడు మొన్న ఆ అమ్మాయికి వాళ్ళ నాన్నగారికి బాగోకపోతే తొమ్మిది రూపాయలు అవసరమయ్యాయి ఉషాకి అని చెప్పి నువ్వు అడిగినప్పుడు, అంటే ఆ ఉషా నీతో చెప్పినప్పుడు క్షణం కూడా ఆలోచించకుండా తొమ్మిది రూపాయలు ఆ ఉషాకి నువ్వు ఇచ్చేసి మీ నాన్నని బాగు చేయించుకో అని చెప్పి చెప్పావు. చెప్పావా లేదా? అంటే నీ రూపంలో భగవంతుడు ఉషాకి సహాయపడ్డాడు అని చెప్పి అర్థం. ఇప్పుడు ఈ యొక్క బండి చక్రం బురదలో ఇరుక్కుపోయింది. ఎంతో కష్టపడ్డావు, ఎంత కష్టపడ్డా కూడా బండి చక్రం బయటికి రాలేదు. నా రూపంలో భగవంతుడు నీకు సహాయం చేయడానికి నన్ను పంపించాడు. ఇలా ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో సహాయం చేయడానికి మనిషి రూపంలోనో, జంతువు రూపంలోనో, లేదా పిల్లవాడి రూపంలోనో ఇలా భగవంతుడే సహాయం చేయడానికి ముందుకు వస్తాడు. కానీ మీరు అది భగవంతుడు అని చెప్పి గుర్తించలేరు. ఇప్పుడు నీ కష్టం నుంచి నువ్వు బయటపడ్డావా లేదా? లేకపోతే ఈ రాత్రంతా కూడా ఈ వానలో ఈ బురదలో ఇక్కడే నువ్వు తడిచిపోతూ ఉండాల్సి వచ్చేదా లేదా అని చెప్పి అడిగినప్పుడు, అవును స్వామి నిజమే అని చెప్పి సోమయ్య అంటాడు. అలా అని అలా కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచేసరికి ఆ యొక్క స్వామి మాయమైపోతాడనమాట. ఇక తరువాత సోమయ్యకి పూర్తిగా అర్థమవుతుంది, ఇన్ని రోజులు కూడా డబ్బు లేదు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, నేనే ఎందుకు ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాను అని చెప్పి భగవంతుడు కష్టాల కోసమే నన్ను పుట్టించాడా అని చెప్పి ఈ భ్రమలో పడి బ్రతుకుతూ ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు వచ్చి సహాయం చేసింది అక్షరాల భగవంతుడే అని చెప్పి నేను నమ్ముతాను.
అంటే ఎదుటి వారికి మంచి చేస్తే ఆ మంచిలో భగవంతుడు ఉంటారు అని చెప్పి నాకు ఇప్పుడు తెలిసింది. కాబట్టి ఇక నేను ఎవరి దగ్గర కూడా ఎటువంటి స్వార్థాన్ని ఆశించకుండా, ఎటువంటి లాభాన్ని ఆశించకుండా నాకు చేతనైనంత సహాయం నేను వారికి చేస్తూ ఉంటాను. అప్పుడు ఏదో ఒక రూపంలో భగవంతుడు నాకు సహాయాన్ని అందిస్తూ ఉంటారు అని చెప్పి సోమయ్య ఊర్లో ఆ రోజు నుంచి ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా కూడా నేనున్నాను అనే భరోసాని అందించి తనకి చేతనైనంత సహాయం, తనకు మించిన సహాయం కాదు, తనకు చేతనైనంత సహాయం చేయడం అయితే మొదలుపెట్టాడు. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డా నువ్వు కష్టాలు పడుతున్నావు, నువ్వు బాధల్ని అనుభవిస్తున్నావు, అయినప్పటికీ కూడాను నా సందేశాల రూపంలో నీకు మూడు సార్లు అవకాశాన్ని ఇచ్చాను. ఇప్పటికైనా కానీ నువ్వు తెలుసుకోకపోతే నేనైనా ఏం చేయగలనమ్మా చెప్పు. కాబట్టి నువ్వు చేస్తున్న పనుల యందు శ్రద్ధను పెట్టి ఎదుటి వారి మనసుని కష్టపెట్టకుండా, నీ కారణంగా ఎదుటి వారికి నష్టాన్ని కలిగించకుండా నువ్వు మంచి మనసుతో ఉండి ఎదుటి వారికి వీలైనంత సహాయాన్ని చేసుకుంటూ పోతే భగవంతుడు నీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో సహాయాన్ని చేస్తాడు. వచ్చిన కష్టాలని మర్చిపో, భగవంతుడు ఉన్నాడు అని చెప్పి నమ్ము, నా మీద నమ్మకాన్ని ఉంచు, నా మీద భారాన్ని వదిలిపెట్టు, సర్వం నేనే చూసుకుంటాను, దేని గురించి ఆలోచించకుండా ఆనందంగా ఉండు. అన్నీ కూడా మంచే జరుగుతాయి, అన్నీ కూడా నీకు అనుకూలంగానే జరుగుతాయి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.